అండి. Oppo F twenty five Pro one hour sale నడుస్తుంది.
కాంబో కూడా పోయిందంట.
వన్ అవర్ సేల్ సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల దాకా. ఎవరైనా సరే మొబైల్ తీసుకోవాలనుకుంటే ఈరోజు thirty first month end last సందర్భంగా ఒక బంపర్ ఆఫర్ వదులుతున్నాం. అదేంటంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉంటుంది. Water proof and dust proof mobile. మనం ఒక బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం, ఫైవ్ థౌజండ్ డిస్కౌంట్. సో మీరు ఒకసారి ఆలోచించండి, ఇరవై నాలుగు వేల రూపాయల మొబైల్ని five thousand rupees discount, only cash discount మాత్రమే. No credit card, no debit card, no cards, only cash discount. One hour offer. ఇరవై నాలుగు వేల రూపాయల మొబైల్ కేవలం పంతొమ్మిది వేల రూపాయలకే. ఎక్కడో కాదండి, మన సురేంద్ర సెల్ పాయింట్, Allagadda four road circle. So మీరు క్యాష్ ఆన్ డెలివరీ లేదు, మన దగ్గర కొరియర్ కూడా ఫెసిలిటీ ఉంది. మీరు కొరియర్ చేయమంటే కొరియర్ చేస్తాం. ఈరోజు వన్ అవర్ ఆఫర్లో మనకి ఒక మూడు గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాం. త్వరపడండి. ఆ గిఫ్ట్స్ ఏదో కనుక్కోవాలంటే సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల దాకా మన షాప్కి విచ్చేయండి. Thank you అండి.